దెయ్యం మర్రి చెట్టు కథ. తెలుగు జనగణనలో Marrichettu, Banyan Tree, దెయ్యాలతో సంబంధముందని చాలా జానపద కథలలో వినిపిస్తుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ చెట్లు పెద్దగా, విస్తృతంగా పెరుగుతాయి కాబట్టి రాత్రిపూట వీటిని భయానకంగా అనిపిస్తుంది. కథ. ఒక గ్రామంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ఎవరైనా రాత్రిపూట ఆగితే తెల్లవారుజామున వారు మృతి చెందినట్లు పుకార్లు ఉన్నాయి. గ్రామస్తులు చెట్టు చుట్టూ ఏదో అపశకునం ఉందని నమ్మేవారు. అయితే ఈ చెట్టు కథ వెనుక ఒక విషాదకరమైన సంఘటన ఉందని ఒక పెద్ద మనిషి చెప్పారు. చెట్టు దగ్గర ఒక గ్రామ యువతి అతి చిన్న వయసులో అన్యాయం పడి ఆత్మహత్య చేసుకుందట. ఆ యువతి ఆత్మ అక్కడే నిలిచిపోయిందని, అప్పుడు నుండి ఎవరు ఆ చెట్టు కింద ఆగినా ఆత్మ వారి మీద పగ తీర్చుకుంటుందట. ఈ కథ విన్న గ్రామస్తులు ఆ చెట్టును వదిలివేసి దగ్గరికి పోవడం మానేశారు. కొన్నేళ్ల తర్వాత గ్రామంలోని ఒక ధైర్యవంతుడైన పూజారి ఆ చెట్టు వద్ద పూజలు చేసి ఆత్మకు శాంతి కలిగించాడు. ఆ తర్వాత నుండి ఆ చెట్టు దగ్గర ఎలాంటి అపశకునాలు జరగలేదు. జానపద విశ్వాసం. తెలుగులో మర్రి చెట్టు పవిత్రమైనదిగా భావిస్తారు. కాని కొన్ని ప్రత్యేక మర్రి చెట్లను దెయ్యాలు నివసించే ప్రదేశంగా కొంతమంది భావిస్తారు. ఈ కథలు ఎక్కువగా భయాన్ని కలిగించడమే కాకుండా ఆ చెట్లను రక్షణగా ఉంచటానికి కూడా ఉపయోగపడతాయి. సారాంశం. మర్రి చెట్టు కథలు ప్రజల భయాలతో, విశ్వాసాలతో ముడిపడి ఉంటాయి. ఇవి వాస్తవమా కాదా అనేది మన నమ్మకంపై ఆధారపడుతుంది. కాని ఇలాంటి కథలు గ్రామీణ సంస్కృతిలో ప్రత్యేకమైన స్థానం పొందాయి.